Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాక్యాలను సరిచూడండి, వీటిలో సరైనవేవో తెలపండి. చూడండి, ఏవి సరైనవో తెలపమన్నాడు. ఏబిసిడి అనే స్టేట్మెంట్స్ ఇచ్చాడు. వీటిలో సరైనవేవి సరికానివేవి అని అడిగాడు. ద్వీపకల్ప పీఠభూమి దాదాపుగా పదహారు పాయింట్ ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది. మన దేశంలో అతి పురాతన నైసర్గిక స్వరూపం ఇది. చోటా నాగ్పూర్ పీఠభూమి ఈ ద్వీపకల్ప పీఠభూమిలో భాగంగా మధ్య ఉన్నతి భూములకు తూర్పు దిశలో విస్తరించి ఉంది. ద్వీపకల్ప పీఠభూమిలో భాగంగా దక్కన్ పీఠభూమి త్రిభుజాకారంలో విస్తరించి ఉంది. దీన్నే లావా పీఠభూమి అంటారు. లావా పీఠభూమి అంటారు. వీటిలో ఏవి సరైనవి ఏవి సరికావు అని అడిగాడు. ఆన్సర్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. ఇక్కడ ఇవ్వబడిన ఏబిసిడీలు అన్నీ కూడా సరైనవి. అనగా ఆప్షన్ వన్ అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you.